నిడదవోలు నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుల దుర్గేష్ శుక్రవారం ఎమ్మార్వో కార్యాలయం వద్ద నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుంచి జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలు తనను ఎంతగానో ఆదరిస్తున్నారని, వారి ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలుస్తానని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ శేషారావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నిడదవోలు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ కందుల దుర్గేష్ గారు నామినేషన్ వేయడానికి విచ్చేసినటువంటి Telugu Desam party Rajahmundry parliament incharge Jawahar గారికి, అలాగే నిడదవోలు నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, శ్రీ భోగవల్లి ప్రసాద్ గారికి, అలాగే డాక్టర్ గారు కృష్ణారావు గారికి కూడా పేరు పేరుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.